ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి యొక్క వివాహ సమాచారం మీకు నచ్చినట్లయితే Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క స్పందన తెలియజేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి ఆర్య వైశ్య కులానికి చెందినవారు. వివాహ వయసు 23 సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు లోవ సత్య సార్వాణి. పుట్టిన తేదీ 18 ఆగస్టు 2000 సంవత్సరంలో మధ్యాహ్నం 11:42 కాకినాడలో జన్మించారు. జన్మ నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం 2వ పాదం, మీనరాశికి చెందినవారు. వీరి గోత్రం మిధునుకుల గోత్రం. శరీర రంగు ఫేరిగా ఉంటారు. ఎత్తు 5'3". చదువు బి.కామ్ (జనరల్) చదివారు. ఉద్యోగం, సంవత్సర జీతం సంబంధిత వివరాలు తెలియజేయలేదు. కుటుంబ పరిచయం. తండ్రి పేరు మాణిక్యాలరావు, వృత్తి క్వాలిటీ చెకింగ్. తల్లి పేరు లావణ్య, వృత్తి గృహిణిగా ఉన్నారు. అన్నదమ్ములు భవానీ శంకర్ డిగ్రీ చదువుతున్న తమ్ముడు ఉన్నారు. అక్క చెల్లెళ్ళు వివరాలు అందించలేదు. వరుడు ఎంపిక సమాచారం. వివాహ స్థితి అన్మ్యారీడ్గా ఉన్న అబ్బాయిని వీరు కోరుతున్నారు. చదువు బి.కామ్ లేదా అంతకన్నా ఎక్కువ చదివిన అబ్బాయిని వీరు కోరుతున్నారు. ఉద్యోగం ఏదైనా మంచి ఉద్యోగం చేసే అబ్బాయి వీరికి కావాలి. జీతం వివరణ ఇవ్వలేదు. వయసు వ్యత్యాసం 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం 5.6 నుంచి 5.10 వరకు కోరుతున్నారు. కుల పట్టింపు అయితే ఉంది. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ఎక్కడైనా మంచి ఉద్యోగం చేస్తున్న అబ్బాయి వీరికి కావాలని కోరుతున్నారు. వీరు కోరుకునే సంప్రదింపు వివరాలను Vivaha channel customer care WhatsApp number ద్వారా సంప్రదించి తీసుకోవచ్చు. వీరి నివాస ప్రదేశం కాకినాడ. ఈ వీడియో చూసే ప్రతి కస్టమర్స్కి మా యొక్క మనవి, మీరు నేరుగా WhatsApp ద్వారా మాత్రమే సంప్రదించండి, కాల్ చేసే ప్రయత్నం చెయ్యొద్దు. మీ యొక్క సమాచారం జెన్యూన్ అని మాకు అనిపిస్తే వెంటనే మేము మీకు కాల్ చేస్తాం. ధన్యవాదములు.